అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఎక్సలెంట్ ఇండిపెండెంట్ హౌస్ ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ మొత్తం నూట ఇరవై మూడు గజాల్లో ఉంటుంది. వన్ ట్వంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మీరు చూస్తున్నారు కదా, వర్క్ అయితే కనుక సన్క్లాస్ ప్లేవుడ్ అండి. మొత్తం వుడ్ వర్క్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా హాల్లో టీవీ యూనిట్ కబోర్డు. ఇది మెయిన్ డోర్ అండి, మీరు చూస్తున్నారు. కింద మొత్తం వర్టిఫైడ్ టైల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ కూడా డిజైన్ అయితే మీరు చూస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది కబోర్డ్ వర్క్స్ అయితే. కబోర్డ్స్ బ్యాక్ సైడ్ బాత్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఈ బెడ్రూమ్స్ రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఈ హౌస్ లొకేషన్ అయితే కనుక సింగ్నగర్ అండి. సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఈ హౌస్ అయితే సేల్కుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోలు పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి వుడ్ వర్క్స్, అలాగే విండోస్ కూడా మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉంది. టైల్స్ వచ్చేసి మొత్తం సిక్స్ బై త్రీ అండి. టైల్స్ కూడా పెద్ద పెద్ద టైల్స్. ఇక్కడ మనకి సెకండ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో అందులో నుంచి కూడా రావచ్చు. సెకండ్ బాత్రూమ్ కామన్ కింద కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఇది బాత్రూమ్ అండి, కనిపిస్తుంది వచ్చేసి బాత్రూమ్ అయితే. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తారు. మనకి ఈ హౌస్కి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బ్యాంక్ లోన్ సుమారుగా వచ్చి మీకు ఒక అరవై లక్షల వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో లోను మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎటువంటి కమిషన్ కూడా తీసుకోకుండా బ్యాంకు లోన్ చేపించి పెడతామండి. ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ప్లేస్ అయితే ఇచ్చారు. ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఉంది. ఇక్కడ ఒక సింక్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. వర్క్ అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మేము చూపిస్తాము. విజయవాడ సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో నూట ఇరవై మూడు గజాల హౌసు. కాస్ట్ అయితే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు.
ఇది మొత్తం కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు. ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చి నలభై అడుగు రోడ్డు ఉందండి. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉంది. ఫార్టీ ఫీట్ రోడ్డు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం.
Thank you.
Thank you for watching. Please subscribe.